ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృత మయూకై ఆమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి ఈ నెల పదిహేడవ తేదీ నుంచి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో పదిహేడు నుంచి కన్యా రాశిలోకి రవి పద్నాలుగో తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది ఆ రెండూ కలిపి మంచి యోగం అంటారు కదా ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి మీకు అష్టమంలో బుధాయిత్య యోగము రాశిలో గ్రహణం పట్టబోతుంది కాబట్టి గ్రహణ ప్రభావం ముఖ్యంగా మీరు ఏవైతే అప్పులు ఇవ్వు అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి హెల్త్ విషయంలో కొంచెం ఎక్కువగా ఇమాజినేషన్స్ ఏదో జరిగిపోతుందనే భయాల నుంచి దూరంగా ఉండాలి అయితే ఇక్కడ మనకి అష్టమంలో ఎప్పుడైతే బుధాత్యోగం ఏర్పడుతుందో ఇది సెకండ్ సంతానానికి అలాగే ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడానికి బాగా అనుభవం ఉంది షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలో అటువంటి విషయాలలో బాగా కలిసి రావడానికి అంటే అనుభవం ఉన్న వాళ్ళకి అందరికీ నేను చెప్పట్లేదు మంది తెలియక వాళ్ళకి అనుభవం లేకుండా యోగము లేకుండా షేర్ మార్కెట్ చేస్తూ ఉంటారు దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు లాంగ్ టర్మ్ షేర్స్కి అనుభవం ఉన్నట్లయితే ఇక్కడ యోగిస్తుందని చెప్పుకోవచ్చు కాకపోతే ఇక్కడ అప్పు చేసి ఇట్లాంటి పనులు మాత్రమే చేయకండి ఎందుకంటే గ్రహణం సిక్స్త్ వాటి వచ్చి రాశిలో ఉంటూ గ్రహణం పడుతుంది సిక్స్త్ అంటే రుణరోగ స్థానాలు అప్పులు చేయడం వల్ల ఆ డబ్బులు ఇబ్బంది అయ్యి మళ్ళీ దానివల్ల మిత్రులు కూడా శత్రులు అవ్వడం ఇలాంటివి ఉంటాయి కాబట్టి ఈ విషయంలో ఇటువంటి తప్పిదం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి సకాలంలో ఇన్సూరెన్సెస్ కట్టడం వల్ల ఇన్సూరెన్సెస్ మిమ్మల్ని ఆదుకోవడం అది ప్రైవేట్ అంటే ఏదైనా బిజినెస్ ఇన్సూరెన్స్ కావచ్చు మీ పర్సనల్ ఇన్సూరెన్స్ కావచ్చు ఎనీ ఇన్సూరెన్సెస్ గుర్తుపెట్టుకోండి ఏదైనా వెహికల్ ఇన్సూరెన్సెస్ కావచ్చు ఇటువంటివి మీకు బాగా తోడ్పడతాయి ఈ సమయంలో అలాగే ఈ జాబ్ పరంగా ఉద్యోగపరంగా మార్పులు కూడా బలంగా చూపిస్తుంది బికాస్ ఆఫ్ ఇక్కడ టెన్త్లో ఆడు నైన్త్లో ఉన్నాడు అయితే ఈ గ్రహణ ప్రభావం నుంచి మీరు తప్పించుకోవాలి అంటే గ్రహణ సమయంలో చక్కగా మీరు ఓం రాజరాజేశ్వరి ఓం దుర్గా నమః ఈ రెండు నామాలు రెగ్యులర్గా చేయండి అయితే మీకు కూడా ఈ లగ్నంలో చంద్రరాహులు ఉండడం సప్తమంలో రవికేతువులు ఉండడం అలాగే పద్నాలుగో తేదీ తర్వాత శుక్రకేతువులు ఉంటున్నారు కాబట్టి నన్ను అడిగితే ఆ శుక్రకేతువులు సప్తమంలో మారే వరకు కుంభం వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాహ సంబంధించినటువంటి విషయంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు అలాగే పార్ట్నర్షిప్లో ఎవరైనా ల్యాండ్స్ కానీ వాహనం కానీ గృహం కానీ తీసుకోవడం కూడా పనికిరాదు అని చాలా స్పష్టంగా చూపిస్తుంది మీరు ఎక్కువగా ఆదిత్య హృదయము విష్ణు సహస్రనామాలు చేసుకోవడం అన్ని విధాలా ఉత్తమం ఈ యొక్క రవిబుద్ధులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దోష దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం మనం ఆల్రెడీ నాలుగైదు నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడు చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయి కాకపోతే ఈ గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఈ క్లౌడ్ బస్టర్స్ అని ఈ టోర్నడేస్ అని మనకి ప్రతి ఉంటాయి వాటర్లా వాటర్లో అదేవిధంగా పగలేకం చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు ఈ వరదలు వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషన్ నుంచి ఆరో స్థానంలో సంచరిస్తాడు సహజంగా కన్యారాశిలో సంచరిస్తుంటారు ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నిటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు భారతం చేసుకొని భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది ముఖ్యంగా పదిహేడో తేదీ నుంచి రవి ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు మరి కొంతమందికి బుధాదిత్య యోగం వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా మరి జన్మ జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి కొన్ని ఇరవై ముప్పై యోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో కానీ ఇదేమిటి గజకేశ్వరి యోగం అన్నారు బుధాదిత్య యోగం అన్నారు యోగం అన్నారు సునఫా యోగం అన్నారు శకట యోగం అన్నారు ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా నాకు ఎందుకు ఫలితం రావట్లేదు లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే అలాగా అంటే ఇక్కడ గురుమూలక ధన యోగం అని ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్లోకి వెళ్తే బాగుంటుంది అలాగే బుధాదిత్య యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది అలాంటప్పుడు మేము మెడికల్ రంగాల్లోకి వెళ్తే అంటే ఎలా అంటే పలానా నిధి ఉందని తెలిసింది నిధి ఉన్నంత మాత్రం మీకు రావాలని రూల్ లేదు ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే అనేది వస్తుందో లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో అలాగే మీ యొక్క జన్మ జాతకంలో కూడా ఏ యోగం ఉంది అది ఏ ఫలితాలు ఇస్తుంది అది కెరీర్ మూలంగా ఫలితం ఇస్తుందా బిజినెస్ మూలంగా ఇస్తుందా ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళితే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు అంటుంది కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన యోగం అయిపోతుంది అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం వల్ల అవసరం ఖర్చు అవుతూ ఉంటుంది అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్లోకి ఎంటర్ అయ్యే రాంగ్ టైంలో అందరికీ బిజినెస్ వచ్చిరాదని కాదు అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది రాంగ్ టైం అవుతుంది చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాబట్టి యోగం ఉంది అది ఎలా ఉంది పాపకత్తెరిలో ఉందో శుభ కత్తిరలో ఉందో ఒక యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెరిలో ఉంటుంది అంటే ఒక స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండేయకుండా దాన్ని యాక్టివ్ చేసుకోవాలి అంటే ఆ రెండు గ్రహాలు ముందు వెనక ఉన్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి అలాగే మనకి చాలామందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది దానికి భక్తి శ్రద్ధలతో రోజు గనక ఓం సంపత్కరి సమాధ సింధుర వ్రజ సేవితాయే నమ అని చెప్పి మంత్రం కనుక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమహ చేసుకోవచ్చు అప్పులు ఉన్నాయి ఓం అపర్ణయ నమ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అది పాప పాపకత్తెల్లో ఉందా శుభకత్తిరలో ఉందా ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నానా లేదా నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నానా లేదా ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలున్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు శ్రీమాత్రే నమ